ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి నగేష్ అండ్ shankar గారు, మనము లాస్ట్ ఇయర్ సిజిఆర్ మీద హైదరాబాద్ కూడా వన్ డే క్యాంప్ వెళ్ళారు. మీ క్లాస్ వాళ్ళు కాదు, 10th క్లాస్లో ఉన్నారు ఇప్పుడు వెళ్ళిన వాళ్ళు. అట్లే 8thలో కూడా ఒక అబ్బాయి ఉండొచ్చు బహుశా, మన పేరు ఈశ్వర్, ఈశ్వర్ ఉంటాడు. సో ఓకే, అయితే వీళ్ళు అక్కడ మరి ఒక పెద్ద మంచి ఫీల్డ్ ఉన్నది, ఒక అడవి ఫారెస్ట్ లాగా. అలా పోతే ఒక ఆ ఫీలింగ్ ఏంటంటే ఒకసారి మనం పూర్వకాలం లోపల మునులు ఆశ్రమం టైప్లా ఒకటి ఉంది. ఆ ఫీలింగ్ వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్గా వచ్చిండ్రు. తర్వాత మనం కూడా ఇక్కడికి వచ్చినా కూడా ఒక ప్రోగ్రామ్ చేసినాం. మనం ఏంటంటే ప్లాస్టిక్ రహితమైనటువంటి పాఠశాలగా మన స్కూల్ మార్చాలనుకున్నాం. దానికోసము ప్రతి క్లాస్లో కూడా డస్ట్బిన్స్ పెట్టుకోవడం, తర్వాత తడి చెత్త పొడి చెత్త వేరువేరుగా కలెక్ట్ చేయడం, చెట్లను దత్తత తీసుకున్నాం. ఈ చెట్లను కూడా దత్తత తీసుకున్నాం. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మనకు అందుబాటులో ఉన్న స్థలాల్లో చెట్లు పెంచాలని లాస్ట్ ఏప్రిల్ నెలలో లాస్ట్ మనం ఆ ప్రోగ్రాం పోయించిన తర్వాత మరి దాన్ని ప్రతిజ్ఞ చేసినాం, అవునా కదా? సో కాబట్టి ఆ విధంగా ఎల్లవేళలా ఈ ప్రకృతి పచ్చదనంగా ఉంటే మన కుటుంబాలు పచ్చగా ఉంటాయి, మనం పచ్చగా ఉంటాం, మనం ఆరోగ్యంగా ఉంటాం. మన అనారోగ్యం పాలు కాకుండా ఉండాలంటే మన చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడమే కాదు, వాటిని సాధ్యమైనంత వరకు గ్రీనరీ ఉండే విధంగా కూడా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. అయితే అందులో భాగంగా ఈసారి మనం ఎవ్రీ ఇయర్ ప్లాంటేషన్ చేస్తూ ఉంటాం. అంటే హరితహారం కింద ప్లాంటేషన్ జరుగుతూ ఉంది, మీ అందరికీ తెలుసు. దాన్ని ఇప్పుడు వనమహోత్సవం అని పెట్టింది ఈ సంవత్సరం. అయితే ఇప్పుడు మనకు సి.జి.ఆర్ నుంచి వచ్చిన ఏంటంటే ఔషధం అంటే మెడికల్గా ఉపయోగపడేటువంటి చెట్లను అంటే ప్లాంట్స్ని మనకు పంపించారు. వాటిని కొన్ని వచ్చినాయి మనకు. మాకు ప్లేస్ కూడా ఎక్కువ లేదు. వాస్తవంగా వాళ్ళు చాలా ఇస్తామన్నారు, మనకి ప్లేస్ ఎక్కువ లేదు కాబట్టి మనం తక్కువనే రిక్వైర్మెంట్ పెట్టినాం. ఆ వచ్చినటువంటి వాటిలో మరి వాళ్ళు మల్టిప్లై అయిన తర్వాత మన స్కూల్లో అందుబాటులో ఉన్న స్థలంలో వాటిని పెంచడంతో పాటుగా వీలైతే విద్యార్థులు వాళ్ళ ఇళ్ళ దగ్గర పెంచుకోవడానికి అనుకూలంగా వాళ్ళకు కూడా మరి కొన్ని మొక్కలు ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తాం. ఈ విషయంలో పాఠశాల స్థాయి లోపల మన ఫిజికల్ డైరెక్టర్ గారు నాగిరెడ్డి గారు దీన్ని ప్రధాన బాధ్యత తీసుకుంటున్నారు. దీనికి మిగతా టీచర్లతో కూడా ఒక కమిటీ వేసి మరి ఈ యొక్క మెడికల్ ప్లాంటేషన్, మెడికల్ అవసరాలు ఉండేటువంటి చెట్లు, చాలా రకాల చెట్లు ఉంటాయి. మీ సైన్స్ టీచర్లు మీకు చెప్తూ ఉంటారు. సో వాటన్నిటిని మనం జాగ్రత్తలు పాటించినట్లయితే మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం. సో మీకు అందుబాటులో ఉన్నటువంటి తులసి మొక్క కావచ్చు, పుదీనా చెట్టు, పుదీనా కావచ్చు, అవి ఆకులు తిన్నట్లయితే మనకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. కొత్తిమీర, ఇవన్నీ కూడా ఏంటంటే మనకు హెల్త్కు మంచి చేసేటువంటి. అదే కూడా నిమ్మకాయ, నిమ్మరసం తాగడం, ఇట్లా ఇటువంటి కొన్ని చేయాలి. చేసినట్లయితే మనం ఆరోగ్యంగా ఉంటాం. తర్వాత ఈ ఆషాఢ మాసంలో అందరూ గోరింటాకు పెట్టుకుంటారు కదా చేతులకి, అవునా కదా? ఆ గోరింటాకు యొక్క ఉద్దేశం ఏంటంటే మన శరీరంలో ఉన్నటువంటి వేడి బయటికి పోయి మనకు శరీరానికి చల్లదనం వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో దాన్ని పెట్టుకోవడం అనేటువంటి జరుగుతుంది. సో ఇవన్నీ సీజనల్గా చేసేటువంటి కొన్ని మెడికల్ టిప్స్ అన్నమాట. వీటితో పాటుగా ఏదైనా శుభకార్యాలు, పండుగలు, పబ్బాలలో మెయిన్గా కాళ్ళకి పసుపు పూసుకుంటారు. కాళ్ళకి పసుపు పూసుకోవడంలో ఉన్న ప్రధాన ఉద్దేశం ఏంటిదంటే ఆ పసుపు యాంటీసెప్టిక్ అంటే సెప్టిక్ కాకుండా చూద్దాం. మన చేతుల మనకు వర్షంలో చెప్పులు లేకుండా, లేకపోతే ఇళ్ళల్లో మహిళలు మెయిన్గా ఇంటి పని చేస్తూ ఉంటారు. అందులో వాళ్ళ కాళ్ళు ఊరికే వాటర్లో ఉండడం వల్ల పలుగుతాయి, చెడిపోతాయి. చెడిన దానికి మనం పసుపు రుద్దినట్లయితే ఏమవుతుందంటే ఆ చెడినటువంటి ఆ గాయాలు తొందరగా మానుతాయి. అందుకోసమే కేవలం మహిళలకు మాత్రమే పసుపు పూసుకునేటువంటి అలవాటు ఉంది. అయితే మగవాళ్ళకి మాత్రం కేవలం పెళ్లిలో మాత్రమే పసుపు పూస్తారు, పారాణి ఏదో అంటారు, అవునా? మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరైనా కూడా పసుపు రాసుకుంటే నష్టం లేదు. మనకు దెబ్బలు తాకినప్పుడు కూడా పసుపు వేస్తారు, అవునా కాదా? ఇట్లా ఔషధ గుణాలు ఉన్నటువంటి చాలా రకాలు మన ఇళ్ళల్లో మనం డైలీ వాడుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క అవేర్నెస్ ప్రతి విద్యార్థికి ఉండాలి. దానికోసమే అప్పుడప్పుడు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా స్కూల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you, thank you అన్నారు.
Afternoon to teachers and students.
Council for green revolution వాళ్ళు నిర్వహించే ఈ ప్రోగ్రాంను మనం తప్పక, ఎందుకంటే ఈ ప్రోగ్రాం ద్వారా వీళ్ళు మన భూమిని పరిరక్షించడమే కాకుండా మిగతా అన్ని సంబంధించిన అన్ని విషయాలను కూడా మనకు పూర్తి అవగాహన కలిగించడం జరుగుతుంది. మరి మీరు కూడా మీ ఇళ్లలో మొక్కలు నాటండి తప్పకుండా కూడా. ప్రతి వర్షాకాలం ఒక 5 మొక్కలు నాటండి. 5 మొక్కలు, పెద్ద పెద్ద మొక్కలు, పెద్ద చెట్లు అయ్యే వాటిని పెంచండి, ఓకేనా? వేప, రావి, రేల, మర్రి చెట్టు ఇట్లాంటి వాటిని కూడా ప్లేస్ ఉంటే మీకు పొలాలు చిలకలు కనుక ఉన్నట్లయితే ఒక మొక్క నాటారనుకోండి, మనకు కొన్ని టన్నుల కొద్ది ఆక్సిజన్ వాయువుని అందిస్తుంది. కాబట్టి ప్రతి సంవత్సరం కనీసము ఒకటో రెండో కనీసం ఐదు వరకైనా స్థలం ఉంటే 5 మొక్కలైనా నాటి పర్యావరణ పరిరక్షణకు పాటుపడండి. అదేవిధంగా ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలి. సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించడం. వాళ్ళ 8th క్లాస్లో లెసన్ చెప్పాను, ప్లాస్టిక్స్ ఎందుకు వాడకూడదు, ఎందుకు ఎంతవరకు తగ్గించాలి అనే దాన్ని ప్రతి ఒక్కరు కూడా దీన్ని మన బాధ్యతగా గుర్తించాలి. కానీ యూజ్ అండ్ త్రో ప్లాస్టిక్ని తగ్గించాలి, మళ్ళీ మళ్ళీ వాడే వాటినే ఉపయోగించాలి. ఆ రకంగా మనము అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తలు తీసుకుంటే మన భూమిని మనం సంరక్షించుకోవచ్చు. మరి వందే మాతరం వాళ్ళు చేయాలని ఇంకా వేరే సంస్థలు మాత్రమే చేయాలని కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. అందరూ కనుక ఈ బాధ్యతను తీసుకున్నట్లయితే మళ్ళీ కొన్ని సంవత్సరాల్లో భూమి యథాప్రకారం, అంటే ఒక 50-60 సంవత్సరాల క్రితం, 100 సంవత్సరాల క్రితం ఏ విధంగా ఉందో ఆ విధంగా మళ్ళీ తయారవుతుంది. అట్లా తయారైనప్పుడు మాత్రమే మనము ఈ భూమి మీద ఆరోగ్యంగా బ్రతకగలం. మరి ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నామంటే లేము. ఆరోగ్యవంతమైన గాలిని పీల్చట్లేము, స్వచ్ఛమైన గాలిని పీల్చట్లేము, స్వచ్ఛమైన నీటిని కూడా త్రాగట్లేము. మనం నీళ్ళు త్రాగుతున్నాం.
మదర్ ఎర్త్ కోసం మనం ఏం చేయాలని ఏం చేశారంటే, తల్లి పేరుతో తల్లితో ఒక మొక్క, అంటే మీ అమ్మతో, మీ అమ్మ పేరు పైన మీ అమ్మతో ఒక ఫోటో తీసి స్టేటస్ పెట్టుకోవడం. అర్థమైందా? అది చాలా పెద్ద కాన్సెప్ట్ నాన్న. అంటే ఓవరాల్గా ప్రతి ఒక్కరు భూమిపై మొక్క నాటాలనే ఉద్దేశంతో మన మోడీ గారు నిన్న చెప్పారు. అది చేయండి. మీరు ఎక్కడైనా ఎర్త్ లీడర్స్ కూడా ఉన్నారు. ఎవరైతే మదర్ ఎర్త్ని కాపాడతారో వాళ్ళే నిజమైన ఎర్త్ లీడర్స్. ఈ రాజకీయ నాయకులను పక్కన పెడితే మనం మదర్ ఎర్త్ కోసం మనము స్వయంగా భూమిపైన దిగి మట్టిని తాకి మదర్ ఎర్త్ కోసం పని చేద్దాం అని మనసులో మీకు రావాలి. తప్పకుండా అది చేస్తారని భావిస్తున్నాను. Thank you so much sir and madam. Thank you.
Earth Club leaders from TGMS Gurtur, Thorrur Mandal, Mahabubabad district. We are happy to be here with the CGR team for the plantation of medicinal plants in our school. We are very, very thankful to the Leela Lakshma Reddy madam and all the overall team who supplied the medicinal plants and came here to plant.
We are earth leaders. We are గట్టిగా we are, we are గట్టిగా. స్కూల్ బయట విలేజ్ వాళ్ళు ఏమో అవుతుందని రావాలి. ఓకేనా? We are, we are, we are, we are, we are, we are.